అపార్ట్మెంట్స్ లో అమ్మని బీటేస్తావరా నువ్వు? బీటేస్తావరా నువ్వు? నువ్వెంత, నీ ఏజ్ ఎంతరా? నీ ముఖం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నారా? నువ్వు
ఆగండి, అతను ఎందుకు కొడుతున్నారు?
కొడతావేంటి? చంపేయాలండి. ఈడు మీకు బీటు కొడుతున్నాడు తెలుసా? ఇందాక నుంచి మిమ్మల్ని చూసి సోలు కచ్చేస్తున్నాడు.
వాడు బీటు కొడితే మధ్యలో మీకెందుకు?
నాకెందుకా?
వాడు బీటు కొట్టాలని రోజు నేను అక్కడ కూర్చుంటున్నాను. ఈ జిడ్డు మొహం గాడు I love you చెప్తాడనే వెయిట్ చేస్తున్నాను. ఇక లాభం లేదు, నేనే చెప్తాను. I love you రా.
ఎలా ఉందరా మన డైరెక్షన్? సూపర్. మన స్క్రిప్ట్ రాస్తే తిరిగి ఉండదా?
ఏంటి ఇది మీ ఇద్దరి ప్లానా?
అయ్యా
thanks అన్నయ్య.
నేను మరీ నీకు యూజ్ త్రోగాలా కాంతున్నానా? పని అయిపోయిన తర్వాత పారిపోతావేంట్రా?
సారీ, ఇదిగా నేను నీ ఫీజు.
Thanks. ఇదిగో మన అనుబంధం తెగిపోతున్నందుకు బాధపడుతున్నావా బాబాయ్? ఇంకో 1000 అనుబంధం పెంచేసుకుందాం.
ఛీ, ఈ జన్మలో నీకు మళ్ళీ అప్పేమని రోయ్.
ఇదేం బతకండి,
ఈ బతికే బ్రహ్మాండంగా ఉంది. ఇంతకే నువ్వెవరో ఆర్టిస్ట్ వా?
ఎలక్ట్రీషియన్. ఇదిగో బిల్లు.
నువ్వు బిల్లు ఇవ్వాల్సింది నాకు కాదు, లవర్ బాయ్.
ఆడవడా?
Welcome madam, may I help you?
చేసిన హెల్ప్ చాలు గానీ పెద్ద మోడర్న్ డ్రెస్ కుడతానని చెప్పేసి ఏంటి కొండ జతలు వేసుకుని బ్లౌజ్ కుట్టావు?
ఈ డ్రెస్ కే? ఈ డ్రెస్ లో మీరు టార్జాన్ సుందర్లా ఉన్నారు.
టార్జానా నూర్జానా? ఏంటి వెనకాల ఎంత ఖాళీ?
వెంటిలేషన్.
జాకెట్ కి వెంటిలేషనా?
యా, అలా ఉంటేనే వాస్తు ప్రకారం గాలి వెలుతురు బాగా తగులుతాయి.
గాలి వెలుతురు తగులుతాయి లేదో నాకు తెలియదు కానీ నేను ఇక్కడికి వచ్చే లోపు 2 ఆటోలు ఒక స్కూటర్ తగిలాయి.
ఈ జాకెట్ లో ఉన్న మ్యాగ్నెటిక్ పవర్ అదే.
మ్యాగ్నెట్ అని బొంద.
ఓకే ఓకే, మీకు అంత ఇబ్బందిగా ఉంటే మోడల్ ఇప్పుడే మార్చేస్తా. Very smooth, excellent. ఇప్పుడు వెనక్కి తిరిగి నా కళ్ళతో చూసుకోండి.
నీ కళ్ళెందుకు? నా కళ్ళేవా? ఎంత చేంజ్!
చేంజ్ వద్దు, నోట్లో ఇవ్వండి.
షూర్ షూర్, నీ చేతుల్లో చాలా పనితనం ఉంది.
చేతుల్లోనే కాదు, ఒళ్ళంతా పనితనమే.
ఇదిగో ఈ 100 తీసుకో. ఇక మీద ఎప్పుడు నా బ్లౌజులు ఇలాగే కుట్టాలి. ఓకే?
యా, చూసావా మన టాలెంట్?
వచ్చిన ఆడవాళ్ళందరినీ ఇలా మూడేసి అలా పడగొట్టేస్తున్నావు. నీ సూదికి ఇంక తిరగలేదా?
కరెంటు బిల్ అండి.
కట్టేసి.
నేను ఎందుకు కడతానండి? నేను ఎలక్ట్రీషియన్ని, బిల్లు ఇవ్వటానికి వచ్చాను.
అనుకున్నానులే, కరెంటు తీగ మీద కాకిలాగా నల్లగా మాడిపోయి ఉంటే ఎలక్ట్రీషియన్ అనుకున్నా. ఇలాగే
సార్, వినాయక చవితి కదా, కొంచెం ఏదన్నా చేతులు పెడితే బాగుంటుందేమో ఆలోచించండి.
చేతిలో ఏమన్నా పెడితే ఏం బాగుంటుంది కానీ ఇదిగో ఇది పెడతాను తీసుకో.
లంచం తీసుకోవటం మహానేరం.
చెప్పడానికి నువ్వాడు రా.
అపరిచితుడు.
మీ 100 మీరు ఉంచుకోండి, చూడటానికి తీసుకున్నాను అంతే. బాయ్.
లంచం ఇవ్వడం కూడా నేరమే.
ఇలాగే లాక్కు దబ్బడం నేరం కాదన్నమాట.
ఏంటయ్యా ఈ చిత్రం? ఆ పెద్ద మనిషి వచ్చిన మేనేటర్ తిప్పంపించేస్తాడేటి?
ఇది నీకు విచిత్రం గానీ నాకు మామూలుగా ఎప్పుడు జరిగే విషయమే.
అదే మామూలుగా జరిగే విషయం ఏంటని?
అంటే ప్రతి ఇంట్లో జరిగే విషయాలన్నీ నీకు చెప్పాలా?
పోస్ట్ మ్యాన్ కదయ్యా, మాత్రం మ్యాటర్ పోస్ట్ చేయలేవా?
నీ కరెంట్ పనులు నువ్వు చూసుకో, నా స్విచ్లో ఏలెట్టావనుకో మీటర్ ఎర్రని తిరుగుద్ది.
ఈ సారీ చూడండి మేడం, ఇది కూడా చూడండి మేడం.
స్వప్న, ఇది ఎలా ఉంది?
నీకు శారీ బాగుండదు ఐసు.
బాగుండదా?
బామ్మగారు, ఈ పోచంపల్లి సారీ మీకైతే సూపర్గా ఉంటుంది.
ఏంటయ్యా నేను ఎలా కనపడుతున్నాను? ఇది సన్యాసులు కట్టుకునే చీర. లేటెస్ట్ గా ఏదైనా షిఫన్ చీర చూపించు.
ఈ చీర చూడండి మేడం,
వావ్, ఈ శారీ ఎంత?
1300 అమ్మా.
1300?
1300?
ఎందుకయ్యా దానికి 1300? ఒక్కసారి అవుతుందే డోర్ కట్టెను కూడా పనిచేయవు. ఇచ్చే రేట్ చెప్పు.
ఏమయ్యా ఆఖరిసారిగా అడుగుతున్నాను, 300కి ఇస్తావా?
అంత రేట్ ఏందిలే మేడం, ఫ్రీగా తీసుకోండి.
ఏం ఒళ్ళు బలిసిందా? ఒంటరిగా ఉన్నాను కదా అని సరసాలు ఆడదాం అనుకున్నావా?
ఎవరు? నేనా? మీతోనా?
ఏ
ఈ సారీ చూడండి మేడం.
ఏ, ఈ చీర చూడు బాగుంది కదా.
మీరు అసలు మనుషులేనా? ఇక్కడ ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, అక్కడ పసిపిల్లోడు బావిలో పడబోతుంటే ఎవరు పట్టించుకోరా? అయ్యో పిల్లాడు ప్రాణాలు పోతున్నాయని ఎవరు పరిగెత్తరా? చీరలో బట్టలు కొనుక్కోవచ్చు, తప్పులేదు, కానీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు అని గమనించాల్సిన అవసరం మీకు లేదా? నేను ఒక క్షణం ఆలస్యంగా వచ్చుంటే మీ బట్టలు అతని ప్రాణాలు రక్షించేవా? మీ చీరలు అతని ప్రాణాలు పోసేవా? ఒక నిండు నూరేళ్లు బతకాల్సిన ఓ పసివాడి నిండు ప్రాణాలు ఒక నిండు బావిలో పడి,
అంకుల్, ఏమైంది అంకుల్?
అయ్యో బాబు, అది క్లోజ్డ్ బావి, వాస్తు కోసం అలా ఉంచాం.
అది క్లోజ్డ్ బావి అయి ఉండొచ్చు, కానీ సపోజ్ అది ఓపెన్ బావి అయి ఉంటే, అదే డెప్త్ బావి అయి ఉంటే, ఆ పిల్లాడు కెవ్వున అరిచి లోపల పడిపోయి ఉంటే? నవ్వడం కాదు, అందరూ ఆలోచించాలి. నవ్వడానికి ఒక నిమిషం చాలు, ఏడవడానికి అర నిమిషం కూడా పడదు. ఆ ఏడుపు ఎన్ని యుగాలు వెంటాడుతుందో మీకేం తెలుసు?
Fantastic dialogue. ఈ డైలాగ్ నేను సినిమాల్లో పెట్టుకోవచ్చా?
తమరెవరు?
ఇన్సల్ట్. నేనెవరో తెలీదా? The famous film director Sunil Leela Bhansali Bhansali Bhansali.
Sunil Leela Bansala, ఆ పేరు ఎప్పుడు లేదే.
Yeah
ఏదైనా డైరెక్ట్ చేసేస్తేగా తెలియటానికి.
yeah, నేను చెప్పేది ఫ్యూచర్ లో ఫేమస్ డైరెక్టర్ నానా.
నీ బొందలే.
మీరు ఏం మాట్లాడుతున్నారో అందరికీ అర్థమయ్యేలాగా పెద్దగా మాట్లాడుకోండి.
మీరెవరు సార్?
ఏమన్నా పెద్దగా రిపీట్ చేయి.
మీరెవరు సార్?
ఇప్పుడు అర్థమైంది నేనెవరా. ఆ మాట నేను నిన్ను అడగాలి.
సార్, నాకు యూబీ గ్రూప్ ఆఫ్ కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్గా జాబ్ వచ్చింది. ఉండటానికి ఒక ఫ్లాట్ కావాలి.
అర్థమైందా? అద్దెకి ఫ్లాట్ కావాలంట.
ఎందుకు వస్తున్నా? నాకు ఏమైనా చూడనుకున్నావా ఏంటి? ఆ మాట నువ్వే పబ్లిసిటీ ఇవ్వక్కర్లేదు. అచ్చరే, ఇంతకీ నువ్వు బ్యాచులర్ వేనా?
అవునండి, నేను బ్యాచులర్నే.
బ్యాచులర్స్కి ఇక్కడ స్థానం లేదు, ప్లాట్లు లేవు.
ఫ్లాట్స్ లేకపోవడం ఏంటి? బ్యాచిలర్స్ అంటే అంత చీపా? ఆ మాటకొస్తే మన పాత ప్రధాని బ్యాచలర్ కాదా? పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రి బ్యాచలర్ కాదా? ప్రజెంట్ ప్రెసిడెంట్ బ్యాచలర్ కాదా? ఈ ఫ్లాట్స్ లో ఈవిడ బ్యాచలర్ కాదా? పెళ్లికి ముందు నువ్వు బ్యాచలర్ కాదా?
ఆయన ఇప్పటికీ బ్యాచులరే.
బాగా చెప్పావు. ఈ బ్యాచులర్కి నేను ప్లాటు ఇవ్వను.
ఈడిచ్చిందంటే రాఘవేంద్రరావు లాంటి డైరెక్టర్ కి జంజాల లాంటి రైటర్ దొరకవు.
కరెక్ట్.
పద, మా రూమ్ లో ఉంది కానీ లగేజ్ ఎక్కడ?
అక్కడ తీసురా.
అతని కోసం ఇతను రూమ్ ఖాళీ చేస్తానంటాడేంటి?
<laughs> Welcome, ఇదే నా ఫిలిం ఛాంబర్.
ఇదేంటిది ఎలా ఉంది?
ఇలాగే ఉంటది. నాకు ఏదైనా సరే ఆర్టిస్టిక్ గా ఆర్టిఫిషియల్ గా ఉండాలి, అప్పుడే లైక్ చేస్తాను. నువ్వు శంకరాభరణం శంకరశాస్త్రి గారి గడప తాకితే స్వరాలు పలికినట్టు నువ్వు ఈ ఫ్లాట్ లో ఏం తాకినా
నరాలు తెగుతాయి.
ఈడేంటి పట్టపగల తాగేస్తున్నాడు?
వీడికి ఇంకో క్వాలిటీ కూడా ఉంది, కాస్ట్యూమ్ డిజైనర్ కూడానే. సమంత ఫాక్స్ దగ్గర నుంచి సుమంత దాకా ఈడే కొడతాడు.
ఏంటి చెప్పులా?
కాదు బట్టలు.
చూస్తుంటే అలా లేడు. అయినా బట్టలు కుట్టేవాడి రూమ్లో పెట్టుకుంటావు ఏంటి?
వాడెవడు నన్ను పెట్టుకోవడానికి? వాడిని నేను పెట్టుకున్నాను.
అంటే ఈ ఫ్లాట్ నీది కదా?
టాలెంట్ తప్ప ఈ ప్రపంచంలో నాకంటూ ఏదీ లేదు. నా అదృష్టం కొద్దీ ఆయన ఈ ఫ్లాట్ ని అద్దెకి తీసుకున్నాడు. అందులో సగం నాకు అద్దెకిచ్చాడు, అందులో సగం నేను నీకు అద్దెకిస్తా.
ఓహో, అండర్స్టాండింగా. ఇంతకీ అద్దె ఎంత?
అది నన్ను అడుగు, 6,000.
అయితే 2000 ఇస్తే సరిపోతుంది.
ఎలా సరిపోద్దండి? ఆయన ఈ ఫ్లాట్ ని 6,000కి అద్దెకి తీసుకుని అందులో సగం 2,000కి నాకు అద్దెకిచ్చాడు, అందులో సగం 4,000కి నేను నీకు అద్దెకిస్తాను.
ఈ లెక్క ఏంటి ఇంత కన్ఫ్యూజ్గా ఉంది?
నీకే కాదు, మొదటి నుంచి వాడు నాకు కూడా అలాగే చెప్తున్నాడు.
ఈ కన్ఫ్యూజన్ ఏమీ లేకుండా ఉండాలంటే 4,000 ఇచ్చేయండి, సరిపోద్ది.
4000 మరీ టూ మచ్గా ఉంది.
అయితే 6,000 ఇచ్చేయండి.
ఏ సునీల్,
చీకటి పడిందంటే ఊళ్ళో లైట్లు అన్నీ వెలిగితే నా కంటిలో లైట్లు ఆరిపోతాయి. నా కర్మ కొద్దీ ఈ వాచ్మెన్ ఉద్యోగం తప్ప వేరేవి దొరకలేదు. రే చీకటి అని చెప్పారనుకో, ఉన్న ఉద్యోగం పోయి బతికే చీకటి అయిపోద్ది. అసలు ఇంతకీ లైట్ వెలుగుతుందా లేదా? అబ్బా, చెయ్యి కాలితే కాలింది, బలుబు వెలుగుతుందని మాత్రం తెలిసింది. అమ్మో, ఈ బలుబు ఉంటే చాలా డేంజర్. ఎవడెళ్తున్నాడో ఎవడొస్తున్నాడో తెలియదు. ఈ బలుబు ఆరిపోతే ఎవరు అని అడగొచ్చు. చిన్నప్పుడు ఎప్పుడో కృష్ణాష్టమి కొట్టాను ఉట్టి, ఇక్కడ ప్రతి రాత్రి కొట్టాల్సి వస్తుంది. జై సూపర్ స్టార్ కృష్ణ.
ఏంటి చెడి చప్పుడు లేకుండా లేట్ అయిపోయింది?
అమ్మయ్య, ఇప్పుడు ఏదో వచ్చినా పర్లేదు.
ఏంటయ్యా సడన్ గా బల్బు ఆరిపోయింది ఏంటి?
వచ్చేసారా సెక్రటరీ గారా? బలుబు ఆరిపోలేదండి, పగిలిపోయింది.
ఏంటో చీకట్లో సరిగ్గా వినిపించట్లా.
చీకటికి వినపడడానికి సంబంధం ఏంటండి బాబు?
కాదులే, కొంచెం బాడీ వీక్ గా ఉంది, కాస్త పెద్దగా చెప్పు.
బల్బు హై వోల్టేజ్ వల్ల పగిలిపోయిందండి.
ఎంత హై వోల్టేజ్ అయితే మాత్రం రోజు ఇక్కడ ఈ బల్బే పోవాలా?
అదేదో ఎలక్ట్రీషియన్ నడక వాచ్మెన్ నన్ను అడుగుతారేటి?
సరే సర్లే, చీకట్లో నీకేం ఇబ్బంది లేదుగా?
ఈ టైంలో వెలుతుర్లో ఉండడం ఇబ్బంది. అమ్మో, ఏదో కారు వస్తుంది.
ఇదిగో ఎవరదే? ఇదిగో ఏంటయ్యా ఎందుకు గేటు తీసావు?
కారు వచ్చింది కదండి.
కారా? ఇది
ఇప్పుడు ఆర్ని కొట్టాడు, వినపడలేదా?
హార్న్ కొట్టాడా? హార్న్ చూడా, వినపడింది వినపడింది.
బతికించారు.
హార్న్ వినపడింది కానీ కారు కనపడలేదే.
అదేనండి, మీ బ్యాక్ నుంచి వెళ్ళింది కదా మారుతి జన.
నా బ్యాక్ నుంచి మారుతి జన వెళ్ళిందా?